హైదరాబాద్లోని రాయదుర్గం మహాప్రస్థానంలో సీనియర్ IPS అధికారి రాజీవ్ రతన్ అంత్యక్రియలు ముగిశాయి. అంతిమ సంస్కారాలకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై నివాళులు అర్పించారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి మనోధైర్యాన్ని నింపారు. మంగళవారం గుండెపోటుకు గురైన రాజీవ్ రతన్ను AIG ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స చేస్తుండగానే మృతి చెందారు. 1991 బ్యాచ్కు చెందిన రాజీవ్ రతన్ సమర్థ అధికారిగా పొందారు. Rajiv Ratan vigilance and enforcement directorate జనరల్గా విధులు నిర్వర్తించారు. ఇటీవల మేడిగడ్డ ప్రాజెక్టుపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు సారథ్యం వహించారు. గతంలో ఆయన కరీంనగర్ ఎస్పీగా, ఫైర్ సర్వీసెస్ డీజీగా పనిచేశారు. హైదరాబాద్ రీజియన్ ఐజీగా, పోలీసు హౌసింగ్ కార్పొరేషన్ ఎండీగా వివిధ హోదాల్లో పనిచేశారు. సుదీర్ఘకాలం పోలీసు విభాగానికి ఆయన విశిష్ట సేవలు అందించారు. ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా ప్రభుత్వం అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించింది. రాజీవ్ రతన్కు తుది వీడ్కోలు పలకడానికి పలువురు ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు సైనికాధికారులు సైతం తరలివచ్చారు.